Sri Gurudeva Datta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు కోసల నగరం రామక్కమ్మ గారు. భక్తిని జ్ఞానమాత అంటారు. తొలుత భక్తులుగా ఉండిన వారే తరువాత జ్ఞానులై మోక్షద్వారాలు తెరుస్తారు. ఇట్టి యోగులే అధిక సంఖ్యాకులు. వారికి భగవద్భక్తి మొదటి మెట్టు, రెండవ మెట్టు జ్ఞానం. ఆ మెట్టు దాటితే మోక్షం. పతిభక్తి మొదటి మెట్టు, భగవద్భక్తి రెండవ మెట్టు, జ్ఞానం మూడవ మెట్టు ఎక్కి మోక్షం పొందిన అవధూత రామక్కమ్మ గారు. ఆమె చరిత్రం అద్భుతం. చిత్తూరు జిల్లా విజయపురం మండలం కోసల నగరంలో, ఇది మిట్టూరు వద్ద ఉంది, గడ్డ ఇంటి పేరు గల నిరుపేద గొల్ల దంపతులు ఉండేవారు. ఆ దంపతులకు కవలలు ఆడపిల్లలుగా పుట్టారు. పెద్ద పిల్లకు రామక్క, చిన్న పిల్లకు లక్ష్మక్క అని పేరు పెట్టారు. రామక్క జననం రౌత్రి సంవత్సరం నిజ ఆశ్వయుజ సప్తమి సోమవారం రోజు అక్టోబర్ 22, 1860 రోజు జన్మించారు. తండ్రి గొర్రెలు మేకలు కాసేవాడు. పేదవాడు కనుక ఆ గొల్ల తన బిడ్డలను బడికి పంపలేదు. రామక్క తండ్రితో పాటు మేకలు మేపటానికి అడవికి పోయేది. లక్ష్మక్క తల్లికి చేదోడు వాదోడుగా ఇంటి వద్ద ఉండేది. పెండ్లీడు రాగానే రామక్కకు సమీప బంధువు మందడివాసి మద్దినబోయి మునిస్వామి, వీరినే చెంగయ్య అని కూడా అంటారు, వీరితో వివాహమైంది. భర్త మనసెరిగి ప్రవర్తించేది. చెంగయ్య గారు కూడా రామక్కను అర్ధాంగిగా తన సర్వస్వంగా చూసుకునేవారు. రామక్క భర్తను దైవంగా కొలుస్తూ ఇరుగు పొరుగు వాళ్ళతో స్నేహంగా ఉంటూ తనకు కలిగినంతలో అతిథి అభ్యాగతులను పేద సాధలను ఆదరిస్తూ ఉండేది. ఇలా ఉండగా రామక్క కడుపు పండినది. పండంటి కొడుకు పుట్టాడు. ఆ శిశువుకు పండయ్య అని నామకరణం చేశారు. దంపతులు ఆ శిశువుతో తమ ప్రేమ మమకారాలన్నీ కూడా పంచుతూ ఉన్నారు. అల్లారుముద్దుగా పెరుగుతున్న పండయ్య 3 ఏళ్ల వాడయ్యాడు. ఒకనాడు రామక్క ఇరుగు పొరుగు వారితో మాట్లాడుతూ ఉంటే వాళ్ళని చూస్తుంది. చూసి ఏంటి మీ అందరూ గుండు చేయించుకున్నారు అని చెప్పి ఆశ్చర్యపోతుంది. అప్పుడు వాళ్ళు అంటారు, మేము ఇలా తిరుపతి వెళ్ళాము, వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాము అని అంటారు. రామక్క గారికి కూడా తిరుపతి వెళ్ళాలని కోరిక కలిగి వారి భర్తయ్య గారిని అడిగితే వారు ఒప్పుకుంటారు. ఒక మంచి రోజు శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకొని ముడుపు కట్టి, అప్పట్లో బస్సులు గినుక ఇవన్నీ లేవు కాబట్టి ఒక మంచి ముహూర్తాన్న అన్నీ సర్దుకొని తిరుపతి బయలుదేరుతారు. స్వామిని దర్శించుకుంటారు. బంగారు తీర్థంలో స్నానం చేసి కళ్యాణకట్ట వద్ద తలనీనాలు స్వామివారికి అర్పించి ఆ ప్రదక్షిణం చేసి వెంకటేశ్వర స్వామి మందిరం ప్రవేశిస్తారనమాట వీరు ముగ్గురు కూడా. గర్భగుడిలో ప్రవేశిస్తున్నప్పుడు రామక్క గారికి వెంకటేశ్వర స్వామిని దర్శించి ఆ వారి యొక్క రూపాన్ని చూసి మైమరపుతో భక్తి పారవశ్యంతో గోవిందా గోవిందా అంటూ అక్కడే అరిసి కళ్ళు తిరిగి కింద పడిపోతారనమాట. అప్పుడు ఈ మునిస్వామి గారు ఇతర భక్తులందరూ కూడా రామక్కను బయటకు మోసుకొని వచ్చి ఉపచారాలన్నీ చేస్తారు. చాలాసేపటి తర్వాత రామక్క గారికి తెలివి వచ్చి కళ్ళు తెరుస్తారు. పక్కన కొడుకుంటాడు కానీ భర్త లేడు. ఆమె బాగా ఏడుస్తూ నాదా నాదా అని పిలుస్తూ ఎక్కడ వెతికినా కూడా వారి భర్త కనిపించరు. ఎంత వెతికినా ఎక్కడ చూసినా ఆయన కనిపించరు అనమాట. ఇంకా ఏమయ్యారు అనేది తెలీదు. ఇక అప్పుడు వెంకటేశ్వర స్వామిని బాగా వేడుకుంటుందన్నమాట భర్త కోసం. తన పసుపు కుంకాలు నిలపమని ప్రార్థిస్తుంది. ఇక రాత్రి వెంకటేశ్వర స్వామికి పవలింపు సేవలై మందిర ద్వారాలు మూసేదాకా రామక్క తన భర్త కోసం వెదికి వెదికి వేసారిపోతుంది. చివరకు కొడుకుతో కోనేటిలో పడి ప్రాణత్యాగం చేయడానికి కూడా ఈమె సంసిద్ధురాలైపోతుందన్నమాట. ఇక మధ్యరాత్రి కోనేరు చేరి అందులో దూకే సమయానికి రామక్క గారికి ఏదో ఒక అశరీరవాణి వినిపించింది. తనకు మునుముందు జరుగుతున్న స్థితి ఆమెకు మనోగోచరమైంది. అంటే ఆమె భవిష్యత్తు కళ్ళ ముందు కనిపించింది అనమాట. ఇంకా అలా కనిపించేసరికల్లా ఆత్మహత్య ప్రయత్నాన్ని విరమించుకున్నారు. రామక్క కొడుకును తీసుకుని కాలినడకన తిరుగు ప్రయాణమైనది. ఆమెకి ఆకలి దప్పులు లేవు. బృందావనంలో గోపికలు శ్రీకృష్ణుణ్ణి చూడాలి అన్నట్లుగా రామక్క తనకెదురుపడిన చెట్టును, పుట్టను, గుట్టను, ప్రతి ప్రాణిని కూడా తన భర్త విషయమే అడిగింది. చివరకు కోసల నగరం చేరినది. అక్కడ కూడా భర్త జాడ తెలియలేదు. రామక్క మనసు భర్త తలంపులతో నిండిపోయి కలవరింతలు పలవరింతలే పిచ్చెక్కింది. అందరూ ఆమెకు పట్టిన దుర్గతికి చూసి చాలా బాధపడిపోయారు. ప్రపంచమందలి ప్రతి వస్తువు, ప్రతి ప్రాణి కూడా ఆమెకు తన యొక్క భర్తలాగా గోచరించింది. ఆమెకు సర్వం భర్తృమయం, చివరకు సర్వం బ్రహ్మమయం అయినది. ఇట్టి స్థితిలో రామక్కకు పుట్టు అవధూత హనుమంతయ్య గారి దర్శనమైనదనమాట. ఆర్కాడు కుప్పంలో ఒక మడుగులో జలస్తంభనం చేస్తూ, బయట మండు టెండలో అగ్నిస్తంభనం చేస్తూ గోచిగుడ్డతో తిరిగే హనుమంతయ్య ఆ ప్రాంతంలో గొప్ప అవధూతగా ప్రసిద్ధుడు. ఆయన పాములు, క్రూరసత్వాలతో చెలగాటలాడేవారు. బిగ్గరగా కేకలేస్తూ కొండలు కోనలు తిరిగేవాడు. హనుమంతయ్యకు దివ్య దృష్టిలో రామక్క పూర్వచరిత్రం, ప్రస్తుత స్థితి రెండు కూడా కనిపించాయి. ఆయన సైగ చేసి రామక్క గారిని తన వద్దకు పిలుచుకున్నారు. చూశారు. ఆమె చేసే నాదోపాసన, అంటే తన యొక్క భర్తన నాదోపాసన నాదోపాసనగా మలచవాలి అని చెప్పి అనుకున్నారు. హనుమంతయ్య స్వామి నేలపై చిటికెడు మట్టి తీసి ముందుగా పంచాక్షరి మంత్రం, తర్వాత అష్టాక్షరి మంత్రాలని ఉచ్చరించగా చేతిలోని మట్టి విభూతి అయినది. స్వామి ఆ విభూతిని రామక్క గారి నొసట తిలకం దిద్ది తారక మంత్రోపదేశం చేశారు. అవధూత తన నొసలంటి తిలకం దిద్దగానే రామక్కలో గొప్ప మార్పు వచ్చింది.
ఆమె నిశ్చల ధ్యాన సమాధిలో రామతారకం జపిస్తూ ఎండావానలు లెక్కించక అన్నపానాలు మానేసి 12 ఏండ్లు ఉగ్రమైన తపస్సు చేశారు రామక్క గారు. అలనాడు తిరుమలపై కోనేరు వద్ద వినిపించిన శ్రీ వెంకటేశ్వర స్వామి అశరీరవాణి ఈనాడు ఆమెకు అనుభవానికి వచ్చింది. హనుమంత గురూపదిష్టమైన మంత్రం ఫలితం లభించింది. ఆత్మ సాక్షాత్కారమైనది. ఆమె హృదయ కుహరంలో జ్ఞానదీపం వెలిగింది. ఉపనిషత్ సారం ఆమె మనసుకెక్కినది. భూత భవిష్యత్ వర్తమానాలు ఆమె కనుల ముందు గిర్రను తిరిగాయి. రామక్క హనుమంతావధూత స్పర్శతో 12 ఏండ్ల ఏకాగ్ర తపస్సుతో సమస్త మానవాళికి రామక్కమ్మ అయ్యింది. ఆమె దరిచేరిన వారి మనసు మర్మములు సుఖదుఖాలు రామక్కమ్మ కనుల ముందు తెరపటంపై బొమ్మల్లాగా కానవచ్చాయి. అంటే ఆమె మనిషిని చూడగానే భవిష్యత్ అంతా కూడా చెప్పేవాళ్ళు అనమాట, కనిపించేది వారికి. ఆమె మహిమలు చుట్టుపక్కల గ్రామాలకంతా వ్యాపించాయి. ఆర్తులు, రోగులు, పెళ్లి కాని వారు, సంతానహీనులు, ఈతి బాధలకు గురైన వారు, గృహ కల్లోలాలున్నవారు, గ్రహపీడితులు అందరూ కూడా, ఇంకా సర్వం ప్రతి సమస్య లేని వాళ్ళంటే ఎవరుంటారు, అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు రామక్క గారిని ఆశ్రయించారు. ఆమె చల్లని చూపులతో, ఆమె దీవెనలతో ఆశ్రితుల కష్టాలు తీరేవి, కోరికలు ఈడేరేవి. గురువు వలె రామక్కమ్మ కూడా ఒకచోట నిలవక రేయింబవళ్ళు తిరుగుతూ ఉండేది. ఇలా ఉండగా ప్రహ్లాదుని వలె పుట్టు భక్తురాలు నడిపమ్మ అనే మిట్టూరువాసి క్షత్రియాంగన రామక్కమ్మ చెంత చేరినది. ఆమెకు హనుమంత స్వామి రామక్కమ్మ సేవలో జీవితం ధన్యం చేసుకోమని ఎన్నడూ చెప్పారు. ఈ స్వామి ఆమె చెప్తున్నారు, ఈమెని సేవించుకో అని. ఒకనాడు నడిపమ్మ స్నాన అనుష్ఠాలన్నీ ముగించుకొని ఒక పొద్దుండి మిట్టూరు ముత్తైదువులను తోడుకొని కోసల నగరం వచ్చింది. రామక్కమ్మకు ప్రదక్షిణం సాష్టాంగపడినది, ప్రార్థించింది, బ్రతిమిలాడింది. అమ్మను మోసుకొని మిట్టూరుకు కొనిపోయి తన ఇంట నిలిపినది. నడిపమ్మ రామక్కమ్మకు తలంటి స్నానం చేయించి, కాషాయపు చీర కట్టించి, నిమ్మావలి రవిక తొడిగించి, కురులు దువ్వి కొప్పు వేసి, మల్లెలు మొల్లలు తురిమి మెడలో పూలమాల వేసి, నొసట తిలకం దిద్ది నడి ఇంట్లో కూర్చుండబెట్టి పూజించి హారతులిచ్చారు రామక్కమ్మ గారు. నాటి నుండి రామక్కమ్మ మిట్టూరు నడిపమ్మ ఇల్లు మందిరంగా చేసుకొని తమ దివ్య లీలలు ప్రదర్శింపసాగినది. నడిపమ్మ అలనాడు రామక్కమ్మకు దారాదత్తం చేసిన తన ఇల్లు ఈనాడు రామక్కమ్మ మందిరంగా వెలుగొందుతున్నది. రామక్కమ్మ కీర్తి నలుదశలా వ్యాపించినది. అటు మైసూరు, ఇటు చిన్నపట్టణం ప్రాంతాల నుండి భక్తులు అమ్మ సన్నిధికి వచ్చి పూలు పండ్లు సమర్పించి దీవెనలు అందుకునేవారు. అమ్మ దీవెనలతో పెండ్లి కాని వారికి పెండ్లయింది. గొడ్రాండు గర్భశ్రీమంతులయ్యారు.
ఆమె దివ్య ఆశీస్సులు కోరిన వారందరికీ అందినవి. రామక్కమ్మకు అనిమాది అష్టసిద్ధులు కైవసమైనందున ఆమె ప్రదర్శించిన లీలలు అనుభవానికి వచ్చిన వారు ఎందరికో ఆమె భక్తులయ్యారు. ఆమెకు ఈ మతం ఆ మతమనే కులమత వివక్ష కూడా లేదు. కోసల నగరం సమీపాన గల కేశవాపురంలో క్షత్రియ కుటుంబాల అదుకులున్నారన్నమాట. వాళ్ళు రామక్కమ్మకు భక్తులయ్యారు. రామరాజు అమ్మని విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేడు. రేయింబవళ్ళు అమ్మ సేవలోనే దాస్యానందం అనుభవించేవాడు. రామక్కమ్మ గారి మహిమలు ఊరూరా చాటించిన వారు రామరాజు గారు. అమ్మకు పల్లకీ చేయించి అమ్మను కేశవపురంలో ఊరేగించి బ్రహ్మోత్సవాలు చాలా వైభవంగా చేశారు ఆయన. అమ్మను చాలా గ్రామాల్లో ఆ పల్లకిలో ఊరేగించి నయనానందం అనుభవించేవారు రామరాజు గారు. నడిపమ్మ రామరాజులు రామక్కమ్మ వీళ్ళిద్దరూ కూడా ఎవరు రామక్కమ్మ గారు రామరాజులు గారు అమ్మ మలమూత్రాలను చేత్తో ఎత్తేవారంట. అట్టిది వారి భక్తి. ఆ ఇరువురు అమ్మగారికి అనన్య భక్తులు. రామక్కమ్మ గారు 120 ఏండ్లు నిండినవి. దీనజన బాంధవి, భక్త కామిత ఫలప్రదాయిని. రామక్కమ్మ తన భక్తులకు వీడ్కోలు చెప్పి ఎవరిని దుఃఖించరాదని బోధించి సిద్ధార్థి సంవత్సరం ఫాల్గుణ శుద్ధ నవమి శుక్రవారం ఫిబ్రవరి 22, 1980 రాత్రి 3వ జామున తెల్లవారితే దశమి శనివారం తమ పార్థివ దేహం చాలించారు. వేల కొలది భక్తులు అమ్మకు కన్నీటి పాద్యం సమర్పించారు. దూర ప్రాంతాల భక్తులు దర్శించుకోవటానికై అమ్మ భౌతిక కాయాన్ని 3 దినాలు ఉంచారు. అమ్మ సమాధి భారం భక్తులు రామరాజు గారికి అప్పగించారు. భగవద్గీత పారాయణం, ఓంకారనాదం, దైవ సంకీర్తనం చేస్తూ అమ్మను శాస్త్రోక్తంగా సమాధిలో రామరాజు గారే ఉంచారు. ఆశ్రమంలో ప్రతి పూర్ణిమ నాడు రామక్కమ్మకు ప్రత్యేక పూజలు, అన్నదానం జరుగుతుంటవి. ఫాల్గుణ మాసం శుద్ధ అష్టమి నాడు ఏటేటా ఆరాధన ఉత్సవాలు, అమ్మవారి ఊరేగింపు జరుగుతాయి. హరికథలు, భజన గోష్ఠులు, అన్నదానం ఇవన్నీ కూడా జరుగుతాయి. కోసల నగరం రామక్కమ్మ చరిత్ర అనే గ్రంథాన్ని ఘటమననేని సుబ్రహ్మణ్య నాయుడు గారు రచించారు. స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే యూట్యూబ్లో శ్రీ గురుదేవ datta Audios అని ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి షేర్ చేయండి. జయ గురుదేవ్ datta. మీ జీవని.